ఇవన్నీ కూడా చూద్దాం. ఏ పురాణాన్ని చూచినా కూడా సూత పౌరాణికుడు శౌనకాది మహర్షులకు బోధించినట్లుగా పురాణం ఆరంభం అవుతుంది. అందులో భాగంగానే కార్తిక పురాణం కూడా ఇలాగే ఆరంభం అవుతుంది. శౌనకాది మహర్షులకు సూతుడు చెప్పిన పురాణ కథనం పద్మపురాణంలోనివి, స్కంద పురాణంలోనివి అయిన వృత్తాంతాల సమాహారమే ఈ కార్తిక పురాణం. ఈ పురాణ ప్రకారంగా జనకునకు వశిష్ఠుడు చెప్పగా, అలాగే పార్వతీదేవికి పరమేశ్వరుడు బోధించగా, లక్ష్మీదేవికి శ్రీమన్నారాయణమూర్తి బోధించగా, నారదుడికి బ్రహ్మదేవుడు బోధించిన వృత్తాంతమే ఈ కార్తిక పురాణం. ఆత్మీయులారా, ఒక ప్రశ్న వేసి నా ప్రవచనం ఈ సాయంత్రం వేళ చేసేటటువంటి సంగోష్ఠిని ఆరంభిస్తాను. నేను సంధించే ప్రశ్న ఏమిటి అంటే, ఆలోచన చేయండి. లక్ష్మీదేవికి విష్ణువు బోధించాడు, పార్వతీదేవికి శివుడు బోధించాడు. మరి అటువంటప్పుడు బ్రహ్మదేవుడు సరస్వతీదేవికి బోధించాలి కదా. అలా కాకుండా నారదుడికి బోధించడంలో ఉండే ఆంతర్యమేమిటి? అలాగే దీపారాధన చేయడం కార్యక్రమానికి ప్రారంభ సూచన. కానీ కోటి దీపోత్సవంలో పరమానంద భరితులమైన మనమంతా కూడా తదుపరి మధ్యలో దీపారాధన చేస్తాం. ఇందులో విశేషం ఏమైనా?